Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే చక్రధర్ పల్లవి ఇద్దరు కలిసి పక్కా ప్లాన్తో ఇక భరత్ మీద కేసు పెట్టించబోతున్నారు. ఇక అమ్మాయిల జీవితంలో ఆడుకుంటున్నాడు, వీడు మంచివాడు కాదు అని చెప్పి ఇలా బ్రోకర్ కేసు కింద భరత్నైతే అరెస్టు చేయించబోతున్నారు పల్లవి చక్రధర్లైతే. ఇక అప్పుడే నిజం తెలుసుకున్న అవని ప్రణతి మరిక ఏం చేయబోతున్నారు? భరత్ ఏ తప్పు చేయలేదు, భరత్ నిర్దోషని ఎలా నిరూపించబోతున్నారు? మరిక ప్రణతి అవని అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పల్లవి చక్రధర్లైతే ఒక అమ్మాయికి డబ్బులిచ్చి నువ్వు ఒక అబ్బాయిని ఒక దగ్గరికి తీసుకెళ్ళాలి, ఇక మీరిద్దరూ ఇలా రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు దొరికిపోవాలి, బ్రోకర్ కేసు కింద నీకు చాలా డబ్బులు ఇస్తాం, ఆ అబ్బాయిని అరెస్టు చేయించాలి అని చెప్పి ఒక అమ్మాయితో బేరం కుదుర్చుకుంటారు చక్రధర్ పల్లవి అయితే. అప్పుడే ఇక ఆ అమ్మాయి అయితే డబ్బు కోసం సరే మీరు చెప్పినట్టే చేస్తాను, ఇవన్నీ నాకు అలవాటే, నేను ప్రతిరోజు కూడా ఇలాంటి పనులే చేస్తాను అని చెప్పి ఇక భరత్ ఫోటో పట్టుకొని తను ఇక ఇక్కడికి వస్తాడని చెప్పి చక్రధర్ పల్లవి అయితే భరత్ ఫోటో ఆ అమ్మాయికి ఇస్తారు. అప్పుడే ఇక ఆ అమ్మాయి అయితే భరత్ ఇక ఉద్యోగం కోసం ఉద్యోగం కోసం వెతుకుతూ ఇక్కడికే వస్తాడు ఆటో కోసం. నువ్వు అప్పుడు అతన్ని చూసి ఇక అతన్ని ఇక ఉద్యోగం కావాలా, నేను ఒక దగ్గరికి తీసుకెళ్తానని చెప్పి నువ్వు ఇక భరత్ని ఇక్కడికి వచ్చేలా చెయ్యి, ఇక భరత్తో ఇక నువ్వు ఆ రూమ్లో రొమాన్స్ చెయ్యి, అప్పుడే మేము పోలీసులకు కాల్ చేసి ఇక ఇలా బ్రోకర్ కేసు కింద ఇలా ఇక భరత్ను నిన్ను ఇద్దరిని ముందుగా అరెస్టు చేయిస్తాము, తర్వాత నిన్ను మేము కాపాడుతాము, కాపాడి నీకు కావలసినంత డబ్బులు ఇస్తాము, మేము చెయ్యమన్నట్టు చెయ్యి అని చెప్పి ఇలా పల్లవి చక్రధర్లు అయితే ఇక అంటూ ఉంటారు ఆ అమ్మాయితో. అప్పుడే ఇక ఆ అమ్మాయి అయితే వాళ్ళు చెప్పిన విధంగానే ఇక ఇలా వెయిట్ చేస్తున్న భరత్నైతే ఇక ఆ అమ్మాయి భరత్ దగ్గరికి వచ్చి కావాలని చెప్పి, ఏంటండి మీరు ఎక్కడికి వెళ్తున్నారు, జాబ్ కోసం ఏమైనా ప్రయత్నిస్తున్నారా, మా సార్ ఇక ఎవరికైనా జాబ్ కావాలంటే ఇస్తానని నాకు చెప్పారు, మీరు ఇక జాబ్ కోసమైనా సార్ వెయిట్ చేసేది అని ఇక ఇలా తనైతే కావాలని చెప్పి ఆ అమ్మాయి భరత్ దగ్గరికి వచ్చి భరత్తో చాలా క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది. భరత్ అయితే పక్కకు పక్కకు తప్పుకుంటున్నా సరే ఆ అమ్మాయి భరత్ మీది మీదికి వస్తూ ఇక నేను చెప్పేది వినండి బాబు, మీకు చాలా డబ్బులు వస్తాయి, ఇక నెలకు లక్ష రూపాయలు వచ్చే ఇక మీకు జాబ్ నేను చూపిస్తాను పదండి అని భరత్నైతే మాయ చేసి ఆ అమ్మాయి అయితే ఇక ఒక రూమ్లోకి తీసుకెళ్తుంది భరత్నైతే. భరత్కైతే ఏంటి ఇక ఆఫీస్కు జాబ్ కోసం తీసుకెళ్తానని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొస్తుంది ఈ అమ్మాయి, ఇక్కడేం జాబ్ ఉంటుంది, ఎవ్వరు లేరు, అందరూ అమ్మాయిలే ఉన్నారు అని ఇక చాలా భయపడుతూ ఉంటాడు భరత్ అయితే. అప్పుడే ఇక ఈ అమ్మాయితో పాటు ఇంకో అమ్మాయి ఇద్దరు కూడా ఆ రూమ్లో భరత్తో ఉంటారు. ఇక ఇంతలోనే ఇక్కడ చక్రధర్ పల్లవి అయితే పోలీసులకు కాల్ చేసి ఇక ఈ అమ్మాయిలు మా అమ్మాయిలే, మా అమ్మాయిల జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు, ఇక పల్లవి ఫ్రెండ్స్ వాళ్ళిద్దరని చెప్పి చక్రధర్ పల్లవి అయితే మా ఫ్రెండ్స్తో ఒక అతను ఇలా మిస్బిహేవ్ చేస్తున్నారు, వెంటనే మీరు వెళ్ళి తనని అరెస్టు చేయండి అని చెప్పి ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తారు పోలీసులకైతే చక్రధర్ పల్లవి. అప్పుడే ఇక పోలీసులైతే ఇంత మోసం చేస్తాడా వీడు, అమ్మాయిల జీవితంతో ఆడుకుంటాడా, ఇక ఇలా వీని బ్రోకర్ కేసులో ఇక ఇరికించేసి లోపలయ్యండి అని చెప్పి ఇలా ఎస్ఐ అయితే కానిస్ కానిస్టేబుల్తో అనడంతో కానిస్టేబుల్ అయితే భరత్ని ఆ అమ్మాయిని ఇద్దరిని కూడా స్టేషన్కి తీసుకెళ్తారు. అప్పుడే ఇక మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా, వాళ్లకు ఇన్ఫర్మేషన్ చెప్తాము చెప్పండి, ఇక మీ వాళ్ళ అడ్రస్ అని చెప్పి భరత్ని ఆ అమ్మాయిని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక భరత్ అయితే ఇలా అవని జాడను, అవని మా అక్క ఉంది అని ఇక అవని ఫోన్ నెంబర్ చెప్తాడు పోలీసులకైతే. అప్పుడే ఇక అమ్మాయి నాకు ఎవ్వరూ లేరు, ఇక ఈ భరత్ నన్ను ఇక ఇలా చాలా ఇబ్బంది పెడుతున్నాడు, మా ఇద్దరి మధ్య చాలా జరిగింది, ఇక తను నేను వద్దని చెప్పినా కూడా తప్పు చేశాడు, మేమిద్దరం తప్పు చేశాం సార్, మా వాళ్లకు చెప్తే వాళ్ళు తట్టుకోలేరు, మమ్మల్ని చంపేస్తారు, ఇక నేను మా వాళ్ళ అడ్రస్ చెప్పనని చెప్పి ఆ అమ్మాయి అయితే ఇలా నటిస్తూ ఉంటుంది. కానీ ఇక భరత్ అయితే అవని అడ్రస్ చెప్తాడు. అప్పుడే ఇక అందులో ఉన్న ఇక కానిస్టేబుల్ ఒక అతనైతే అవనికి కాల్ చేస్తాడు. ఎవరు మాట్లాడేది, అవని నిన్న మీ తమ్ముడు భరత్ ఇలా బ్రోకర్ కేసు కింద అరెస్టు చేశాము అని చెప్తాడు. అది విన్న ఇక అవని అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి ఇక మా తమ్ముని అరెస్టు చేయడం ఏంటి, అసలు ఏం జరిగింది అని ఇక అంటూ ఉండగా అవన్నీ విషయాలు మీరు స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి, ఇక మీ తమ్ముని మాత్రం అరెస్టు చేయించాము అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తాడు ఆ కానిస్టేబుల్ అయితే. ఇక అందరూ కూడా భరత్ అరెస్టు కావడం ఏంటి బ్రోకర్ కేసు కింద అని ఇక షాక్ అయి ప్రణతి, అవని, రాజేంద్ర అందరూ కూడా స్టేషన్కి వస్తారు. ఇక అవనిని చూసిన భరత్ అయితే చాలా ఏడుస్తూ, అక్క నేను ఏ తప్పు చెయ్యలేదు, కావాలని కావాలని చెప్పే ఈ అమ్మాయే నన్ను పోలీసులకు పట్టించింది, అసలు తనతో మాట్లాడకపోయినా నాతో మాట్లాడి నన్ను ఇంత ఇబ్బంది పెడుతుంది అని చెప్పి భరత్ అయితే తన అక్క అవనితో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక పోలీసులైతే లేదు ఆ అమ్మాయి తప్పైందని ఒప్పుకుంది, కానీ భరత్ ఒప్పుకోవటం లేదు, వీడికి తగిన విధంగా బుద్ధి చెప్పాల్సిందే, వీనికి ఇక దెబ్బలు పడితేనే వీడు నిజం ఒప్పుకుంటాడు, ఇలా ఎంతమంది అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తాడు, ఇలాంటి వాళ్ళు బయట ఉండకూడదు, వీడు ఎప్పటికీ ఇక జైల్లో నుండి బయటకు రాడు అని ఇక భరత్ గురించి చాలా హీనంగా మాట్లాడుతూ ఉంటాడు ఆ పోలీస్ అయితే. అది విన్న ఇక అవని ప్రణతి అయితే స్టాప్, ఇక మా భరత్ అలాంటి వాడు కాదు, ఎక్కడో ఏదో జరిగింది, అదేంటో మేము తెలుసుకుంటాము, మా తమ్ముడు ఏ తప్పు చెయ్యలేదు, వాడు వాడు నిర్దోషని నేను నిరూపిస్తాను ఎలాగైనా అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ప్రణతి కూడా అవును భరత్ ఎలాంటి వాడో నాకు తెలుసు, భరత్ ఇలా అమ్మాయిల జీవితంతో ఆడుకునేవాడు కాదు. ఇక నేను ప్రేమిస్తేనే ఇక నన్ను ప్రేమించాడు, అలా గొప్ప మనసున్నవాడు. ఇక అలాంటి ఈ భరత్ వేరే అమ్మాయిని ఇలా జీవితాలతో ఆడుకోవడం ఏంటి, వాళ్ళ జీవితం పాడు చేయడం ఏంటి? నేను అస్సలు నమ్మను. నా భరత్ శ్రీరామచంద్రుడు, శ్రీరాముడి కంటే ఎక్కువ అని చెప్పి ప్రణతి అయితే భరత్ తప్పు చేసిందంటే అస్సలు నమ్మదు. వెంటనే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఏంటే ఇక భరత్ నిన్ను ఇలా నాశనం చేశాడా, నీ జీవితంతో ఆడుకున్నాడా? భరత్ ఎప్పుడు నా పక్కనే ఉంటాడు, ఎప్పుడు నీ దగ్గరికి వచ్చాడు? ఇక ఇప్పుడు జాబ్ కోసం బయటకు వెళ్తున్నానని చెప్పాడు. కానీ నువ్వు ఎందుకు భరత్ను ఇలా కావాలని పోలీసులకు పట్టించావో ఇక అన్ని విషయాలు తెలుసుకుని ఇక నీకు సరైన విధంగా బుద్ధి నేను చెప్తాను అని ఇక ప్రణతి అయితే ఆ అమ్మాయికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అవని ఇక ప్రణతి, ముందుగా మనం ఇక ఇదంతా ఎవరు చేశారన్నది ముందుగా తెలుసుకోవాలి ప్రణతి, పద ఇక మన భరత్ని మనం ఎలా కాపాడుకోవాలో ఇదంతా ఎవరు చేయించారో నాకు బాగా తెలుసని చెప్పి ఇక అవని ప్రణతి అయితే ఎలాగైనా భరత్ని ధైర్యంగా ఉండమని చెప్పి నిన్ను నిర్దోషిగా బయటకు తీసుకొస్తామని ధైర్యాన్ని చెప్పి వీళ్ళైతే ఇక స్టేషన్ నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడే అవని రాజేంద్ర ఇద్దరు కూడా ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇక ప్రణతి మాత్రం ఒక్కసారి భరత్తో మాట్లాడి వస్తాను, భరత్ ఇక నేను నిన్ను నమ్ముతున్నాను, ఎవరేం చెప్పినా నేను వినను, మన ఇద్దరి పెళ్ళి ఆపడానికి ఇదంతా ఎవరో చేశారని నాకు బాగా అర్థమయ్యింది, వాళ్ళెవరో నేను ఖచ్చితంగా తెలుసుకొని వాళ్ళకు బుద్ధి చెప్పి వాళ్ళ కళ్ళ ముందే మనం పెళ్లి చేసుకుందాము, ఇక నేను మాత్రం నువ్వు ఈ తప్పు చేశావంటే నా ప్రాణం పోయినా నమ్మను భరత్ అని ఇక ఇలా అంటూ ఉంటుంది ప్రణతి అయితే.
అప్పుడే
భరత్కైతే ఇక ప్రణతి మీద మరింత ప్రేమ కలుగుతుంది. ఎందుకంటే నన్ను ఇక ప్రణతి ఇంతలా నమ్ముతుంది, నేను ఏ తప్పు చేయలేదని ప్రణతి నన్ను నమ్మింది. ఇక వేరే వాళ్ళైతే నేను నిజంగానే ఆ అమ్మాయితో తప్పు చేశానని నన్ను అపార్థం చేసుకుని నన్ను చీకొట్టి వెళ్ళిపోయేది. కానీ ప్రణతి చాలా మంచి అమ్మాయి, ఎలాగైనా ఇక నేను ప్రణతి పెళ్లి చేసుకోవాలని ఇక మరింత ప్రేమ పుడుతుంది. ఇక ఇలా ఇక భరత్కైతే ప్రణతి మీద అప్పుడే కోపంగా ప్రణతి అయితే ఇక ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్తూ ఉన్న ప్రణతి ఒక దగ్గర ఇక చక్రధర్ పల్లవి మాట్లాడుకోవడం చూసి స్టాప్ అవుతుంది. ఇక ఈ అమ్మాయికి కాల్ చేసి ముందుగా చక్రధర్ మాట్లాడతాడు. ఇక అన్నీ మనం అనుకున్నట్టే జరిగాయి కదా, ఇక పోలీసులకు డబ్బులు ఇచ్చి నిన్ను బయటకు తీసుకొస్తాము, ఆ భరత్ గాడు మాత్రం అక్కడే ఉండాలి, వాడు ఇక బ్రోకర్ కేసు కింద అరెస్ట్ అయ్యాడని ఇక ఇంట్లో వాళ్ళందరికీ తెలిస్తే వాళ్ళు ప్రణతితో భరత్కు పెళ్లి చెయ్యరు అని చెప్పి ఇక ఆ అమ్మాయితో ముందుగా చక్రధర్ మాట్లాడతాడు. ఆ మాటలైతే ప్రణతి వినేస్తుంది. ఇంతలోనే ఇక తన బేబీ పల్లవి కూడా చక్రధర్ దగ్గరికి వస్తుంది. డాడీ అనుకున్నట్టే చేశారు, సూపర్, ఇక ఆ భరత్ గారిని పోలీసులకు పట్టించి మంచి పని చేశారు. ఇక ఇప్పుడు ఆ భరత్ అంటే ప్రణతికి మామయ్యకు అందరికి కూడా కోపం వచ్చింది, ఇలా అమ్మాయిల జీవితంలో ఆడుకునేవాడు వాడు అని చెప్పి ఇక వాళ్ళ గురించి అందరికీ కూడా బ్యాడ్గా చెప్పాము అని చెప్పి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇలా భరత్ గురించి చక్రధర్ పల్లవి అయితే అవన్నీ మాటలు ఇక ప్రణతి చాటుగా వింటుంది. ఇక ప్రణతి వినడం వీళ్లకు తెలియదు కదా, వీళ్ళు ఇక అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళ పెళ్లి గురించి కాదు, అవనిని ఎలా దెబ్బ కొట్టాలి, అవనిని ఇక అక్షయ్ని ఎలా దూరం చేయాలి, వీళ్ళ పెళ్లి ఆపి ఇక పార్వతి వీళ్ళు తెచ్చిన సంబంధం ఉంటుంది కదా నవీన్ నవీన్కిచ్చి ఇక ప్రణతిని ఎలా పెళ్లి చేయాలి అని ఇక అదే ఆలోచిస్తూ ఇక వాటి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు వీళ్ళైతే. ఇక ఇదంతా ప్రణతికి తెలిసిపోతుంది. ఇక అసలు దొంగలు వీళ్ళ, ఇక వీళ్ళ గురించి ఇక నా భరత్ స్టేషన్కి వెళ్ళిపోయాడా, ఇక వీళ్ళ సంగతి చెప్తానని చెప్పి వీళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ కూడా ప్రణతి వీడియో తీస్తుంది తన సెల్లో. ఈ వీడియో తీసుకెళ్ళి ఇప్పుడు నేను పోలీసులకు చూపించాననుకో, ఇక పోలీసులు వీళ్ళ గురించి నిజం తెలుసుకొని కావాలని ఈ అబ్బాయిని ఇలా స్టేషన్కి అప్పగించారని నిజం తెలిసిపోతుంది. దాంతో ఇక వీళ్ళని పోలీసు వీళ్ళని పోలీసులు అరెస్టు చేస్తారు. అప్పుడు వీళ్లకు బుద్ధొస్తుందని చెప్పి ప్రణతి అయితే ఆ వీడియో తన సెల్లో సేవ్ చేసుకొని ఈ విషయం వెంటనే వదినకు చెప్పాలని అవనికి కాల్ చేసి చెప్తుంది. వదినే, భరత్ని కావాలని చెప్పి పోలీసులకు పట్టించింది ఎవరో కాదు వదినే, ఈ పల్లవి వదిన చక్రధర్ మామయ్య. వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలు నేను ఇప్పుడు వినేశాను వదినే, వీళ్ళ సంగతి చెప్పాలి అని చెప్పి వెంటనే ప్రణతి అయితే అవనికి కాల్ చేస్తుంది. అప్పుడే ఇక అవని అయితే తొందరపడకు ప్రణతి, సరైన సాక్ష్యాలు మన దగ్గర ఉన్నప్పుడు భరత్ ఇక నిర్దోషిగా బయటకు వస్తాడు, ఈ విషయం వాళ్లకు తెలియనివ్వకు అని ఇక ఇలా అంటూ ఉంటుంది అవని అయితే. ఇక ఇంతలోనే ప్రణతినైతే చక్రధర్ పల్లవి చూసేస్తారు. ఏంటి ఇక ఈ ప్రణతి మన మాటలన్నీ వినేసిందా అని ఇక వాళ్ళైతే చాలా భయపడుతూ ఉంటారు. ఇక ప్రణతి ప్రణతి అని ఇక పిలుస్తూ ఉంటారు. ప్రణతి దగ్గరికి వెళ్తుంది. ఏంటి అని ఇక ఇలా కోపంగా అంటూ ఉంటుంది. ఏంటి ప్రణతి ఇక్కడున్నావు, భరత్ పోలీసులకు దొరికిపోయాడని విన్నాము, నిజమేనా అని ఇక అంటూ ఉండగా, అవును నిజమే, భరత్ మంచివాడు కాదు, ఇక అది తెలియక నేను ప్రేమించి మోసపోయాను అని ఇక ఇలా వాళ్ళ ముందు నటిస్తూ ఉంటుంది ప్రణతి అయితే. అప్పుడే ఇక ప్రణతి కూడా నమ్మేసింది భరత్ మంచివాడు కాదని. అనిక వీళ్ళైతే చాలా సంతోషంగా ఉంటారు. ఇక మా మాటలు ప్రణతి వినలేదన్నమాట అనిక వీళ్ళైతే ఇక సరే ప్రణతి ఇక నువ్వు ఇంటికి వెళ్ళిపో అనిక వీళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. కానీ ఇక ప్రణతి తెల్లవారగానే పోలీసులు తీసుకుని నేరుగా ఇక పల్లవి దగ్గరికి వెళ్తుంది. ఇక పల్లవి దగ్గరికి వెళ్తూ ఉండగా పల్లవి అయితే ప్రణతిని దూరంగా చూసి, ఏంటి ప్రణతి పోలీసులు తీసుకుని ఇక్కడికి వస్తుంది అంటే నా గురించి నిజం తెలిసిందా ప్రణతికి అని ఇక షాక్లో ఉంటుంది పల్లవి అయితే. అప్పుడే ఇక వీడియో చూపించి, చూడు పల్లవి, నీ నిజ స్వరూపం ఎలాంటిదో నాకు మొత్తం తెలిసిపోయింది. ఇక నా భరత్ ఏ తప్పు చెయ్యలేదు, నన్ను భరత్ని విడగొట్టి ఇక మీరు చూసిన సంబంధం నాకు చెయ్యడం కోసం నువ్వు మామయ్య ఇదంతా నాటకమాడారని నేను నిన్న మీ మాటలు వినేసి తెలుసుకున్నాను. అందుకే నేను ఇప్పుడు మిమ్మల్ని ఇలా కంప్లైంట్ ఇచ్చి పోలీసులకు పట్టిస్తున్నానని చెప్పి ప్రణతి అయితే పల్లవికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. దాంతో ఇక పల్లవి అయితే ఏంటి ప్రణతి నువ్వు అనేది, నేను భరత్ని పోలీసులకు పట్టించడం ఏంటి అని ఇక అంటూ ఉండగా, ఇంకా నువ్వు నన్ను నమ్మించాలని చూడకు, చూడు నా దగ్గర ఉన్న వీడియో చూడు, నువ్వు మీ నాన్న మాట్లాడుకునే మాటలు ఇదే కాదు ఇంట్లో ప్రతి గొడవకు మీరే కారణమని కూడా అన్నీ నాకు తెలిసిపోయాయి, ఇంకా నువ్వు నా ముందు నటిస్తే బాగుండదని చెప్పి చాలా కోపంగా ఇక ప్రణతి అయితే పల్లవికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో ఇక పల్లవి అయితే ఏం మాట్లాడలేక ఆ వీడియో చూసి ఇక షాక్ అయి పోలీసులతో పాటు స్టేషన్కు రాబోతుంది. ఈ రోజైతే ప్రణతి ఇచ్చిన షాక్ అయితే పల్లవి. ఇక్కడ అవని అయితే చక్రధర్ దగ్గరికి వెళ్ళి చక్రధర్ని కాలర్ పట్టుకొని పోలీసుల దగ్గరికి తీసుకొస్తుంది. ఇదంతా కావాలని చెప్పి వీళ్ళే చేశారు, నా తమ్ముడు అలాంటి వాడు కాదు, కావాలంటే చూడండి సరైన సాక్ష్యం మా దగ్గర ఉందని చెప్పి వాళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు వీడియో తీసింది, అది చూపిస్తారు. అంతేకాకుండా ఆ అమ్మాయికి డబ్బులిచ్చి ఇలా చెయ్యమని చెప్పారని ఆ అమ్మాయి నోటి గుండా కూడా ఇక అన్ని నిజాలు బయట పెట్టేలా చేశారు ప్రణతి అవని అయితే. దాంతో ఇక పోలీసులైతే పాపం ఇక భరత్ ఏ తప్పు చెయ్యలేకున్నా వీళ్ళ మాటలు నమ్మి తనని అరెస్టు చేశాము అని ఇక ఇలా అవని భరత్లకు సారీ చెప్తూ ఉంటారు పోలీసులైతే. తప్పు చేసిన వాళ్ళు ఇక పల్లవి చక్రధర్ వాళ్లకు ఇక శిక్ష పడాలి, ఈ అమ్మాయితో నాటకం ఆడించినందుకు ఈ అమ్మాయి కూడా శిక్ష పడాల్సిందే అని చెప్పి పోలీసులైతే భరత్ను నిర్దోషిగా బయటకు ఇలా తీసుకొచ్చేసి తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడాలని చెప్పి పల్లవిని చక్రధర్ని అయితే అరెస్టు చేయబోతున్నారు. ఈ రోజైతే ప్రణతి ఇలా చక్రధర్ పల్లవి మాటలు చాటుగా విని తన భరత్ని కాపాడుకోబోతుంది. ఇక భరత్ ప్రణతిలను ఎవ్వరూ విడదీయలేరు, ఇక వాళ్ళు ఇలా ఒంటరిగా ఉంటే ఇలాంటి ప్రయత్నాలు ఎన్నో చేస్తారు అని చెప్పి ఇక అవని అయితే ఇక వెంటనే దగ్గరుండి వాళ్ళిద్దరి పెళ్లి చేయబోతుంది. ఇక ఈ విధంగానైతే ప్రణతి ఇక భరత్ని మళ్ళీ ఇక నిర్దోషిగా బయటకు తీసుకొచ్చి ఏ తప్పు చేయలేదని చెప్పి ప్రణతి ఇక అవని సహాయంతో భరత్ని పెళ్లి చేసుకోబోతుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.